పాన్ ఇండియా స్టార్ prabhas ఒక మంచి నిర్ణయం తీసుకున్నారండి. ఒక అద్భుతమైన నిర్ణయం తీసుకున్నారు. అదేంటంటే, ఆయన కమర్షియల్ యాడ్స్లో నేను యాక్ట్ చేయను, వాణిజ్య ప్రకటనల జోలికి నేను వెళ్ళను అని కుండబద్దలు కొట్టాడు. అంటే ఇప్పుడు దాకా అతను చేయలేదు కూడా. నిర్ణయం తీసుకున్నాకే ఇప్పుడు దాకా అతను ఏమీ చేయలేదు. కానీ మొన్న ఈ మధ్యన ఎవరో ఒక పెద్ద ఇండస్ట్రియలిస్టే ఆయన దగ్గరికి వెళ్ళారట. సార్, మా ప్రొడక్ట్ గురించి ఒక్క నిమిషం మీరు మాట్లాడండి, మీకు మంచి రెమ్యునేషన్ ఇస్తా అని చెప్పేసి అంటే అతను అగ్గి మీద గుగ్గిలు వేయడట prabhas. మీరు ఇటువంటి వేసుకుని ఇంకెప్పుడు రాకండి, ఇటువంటి వేసుకొస్తే మా గుమ్మం పెట్టి మిమ్మల్ని ఎవరిని ఎక్కనివ్వనని చెప్పేసి డైరెక్ట్గా చెప్పాడు. ఇంకొక ఇండస్ట్రియలిస్ట్ అయితే ఇంకో ప్రపోజల్ పెట్టాట prabhas గారికి. చాలా మంచి, చాలా మంచి ప్రపోజల్ అది. అదేమన్నాడంటే, మీరు మా ప్రొడక్ట్ కోసం, మా కంపెనీ ప్రొడక్ట్ ప్రమోషన్ కోసం 2 నిమిషాలు మీరు యాక్ట్ చేస్తే మీకు ఒక సినిమాకి ఎంత రెమ్యునేషన్ ఇస్తాడో నిర్మాత అంతా నేను ఇచ్చేస్తానని చెప్పి అన్నాడు. ఇంకొకటి ఎవరినైతే వదులుకోడు ఈ అవకాశాన్ని, వెంటనే వెంటనే క్యాచ్ చేసేస్తాను పోయినాడు. ఇప్పుడు ఉన్నారు ఏదో ఒక సినిమా 2 సినిమాలు హిట్ అయితే పాన్ ఇండియా స్టార్ అని చెప్పుకుని నిత్యం ఈ యాడ్స్లో మునిగిపోయే కూడా కొంతమంది ఉన్నారు. అలాగే కెమెడియన్లు వీళ్ళు చిన్న చిన్న ఇన్స్టాలు యూట్యూబ్లు పెట్టుకుని వంటలు, కామెడీలు, డ్యాన్సులు చేసి డబ్బులు సంపాదించే వాళ్ళు కొంతమంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఈ రకరకాల ప్లాట్ఫామ్ మీద ఏ విధంగా డబ్బు వస్తుందని చూసేవాళ్ళే. కానీ prabhas గారు మాత్రం ఒక సినిమాలకే పరిమితం, నేను వాణిజ్య ప్రకటనలు నేను చేయను, మీరు ఎంత డబ్బు ఇచ్చినా సరే, సినిమాకి ఇచ్చే రెమ్యునేషన్ నాకు ఇచ్చినా సరే నాకు అవసరం లేదని క్లియర్గా చెప్పాడు. ఆయన ఇంకో మాట కూడా అన్నాడు. అదేంటంటే, మీరు నాకు డబ్బు ఇస్తారు, నేను డబ్బు తీసుకుంటాను, మీ ప్రోడక్ట్ గురించి చెప్తాను. ఉదాహరణకి మీది ఒక టూత్ పేస్ట్ అయి ఉండొచ్చు, టూత్ పేస్ట్ కోసం నేను అడ్వర్టైజ్మెంట్ చేస్తాను, ఇది చాలా గొప్పది, చాలా మంచిది, దీంతో పళ్ళు తోముకుంటే పళ్ళు తలతలా మెరిసిపోతాయి, పళ్ళు 100 ఏళ్ళు వచ్చినా కానీ మీ పన్ను ఊడదని నేను చెప్తాను. ఓకే, బాగానే ఉంది, మీకు లాభమే నాకు లాభమే. నష్టపోయేవాడు ఎవడు? ఈ అడ్వర్టైజ్మెంట్ చూసినట్టు వ్యక్తి. అతను నా అభిమాని అయి ఉండొచ్చు, లేకపోతే నందమూరి అభిమాని అయి ఉండొచ్చు, లేకపోతే మెగా అభిమాని అయి ఉండొచ్చు, లేకపోతే ఇంకా సినీ వర్గాల్లో ఉన్నటువంటి అనేక మందికి సంబంధించినటువంటి అభిమాని అయి ఉండొచ్చు. ఎవరైనా కానీ ఈ టూత్ పేస్ట్ అనేది కెమికల్తో తయారు చేస్తారు. నష్టపోయేది ఎవరు? అతనే. అతను ఏమనుకుంటాడు, నా అభిమాని హీరో దీని మీద చెప్పాడు కాబట్టి నేను వాడదామని చెప్పేసి ఆ సరదాతో వాడతాడు.
ఆ వాడినందుకు మీకు సేల్స్ పెరిగితే చెప్పినందుకు నాకు డబ్బులు వస్తాయి. కానీ నష్టపోయేది మాత్రం సినీ అభిమానులు మట్టుకు మాత్రమే. అతను ఏ అభిమానమైనా కావచ్చు, టోటల్గా తెలుగు సినిమా అభిమాని మాత్రం అయ్యి తీరుతాడు. కాబట్టి మనం అతన్ని మోసం చేసే కార్యక్రమం మనం ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. మీరు ఎంత డబ్బు ఇచ్చినా కానీ ఈ తప్పుడు పని నేను చేయను, ఈ వాణిజ్య ప్రకటనల జోలికి నేను అసలు వెళ్ళను. దయచేసి ఇటువంటి ప్రపోజల్తో మీరు నా గుమ్మం పెట్టి ఎక్కడ అవతల పడినాను అన్నారు. ఈ ప్రభాస్ గారు తీసుకున్న ఈ నిర్ణయం, ప్రభాస్ గారు చెప్పినటువంటి ఈ విషయాలు చాలామంది తోటి హీరోలు గమనించారు. చాలామంది ఇష్టం వచ్చినట్లు వాణిజ్య ప్రకటనలు పెరిగిపోయాయి ఈ మధ్యకాలం. కూల్ డ్రింక్స్ కోసం ఎంతోమంది వాణిజ్య ప్రకటన చేస్తూ ఉన్నారు. అంటే కూల్ డ్రింక్స్ తాగితే ఆరోగ్యానికి హానికరమని డాక్టర్లు ఘంటాపథంగా చెప్తా ఉన్నారు. మరి చెప్తా ఉన్నా సరే వీళ్ళు కూల్ డ్రింక్స్ కోసం వీళ్ళు చెప్తా ఉన్నారు, ఆ అభిమానులు ఏమో ఆ కూల్ డ్రింక్స్ని తాగుతూనే ఉన్నారు. మరి ఆరోగ్యం ఎవరికి పోతే వాళ్ళదే పోద్దు కదా. సో ఇలాగా కూల్ డ్రింక్స్ ఒకటే కాదు, ఉదాహరణకు మీకు చెప్తున్నాను, సిగరెట్స్, ఇంకా రకరకాల రకరకాల ప్రొడక్ట్స్ కోసం వీళ్ళు చెప్తా ఉన్నారు. కొంతమంది తలకి ఆయిల్ చెప్తూ ఉంటారు, ఆ ఆయిల్ రకరకాల ఎఫెక్ట్స్ చుట్టూ కూడా ఊడిపోతుంది. సో ప్రభాస్ గారు తీసుకున్న నిర్ణయానికి మరి మనం తప్పకుండా హ్యాట్స్ ఆఫ్ చెప్పుకునే అవసరం ఎంత ఉంది. Thank you.